గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్ నోతిభిః సేదసాదనం శుక్లాంబర. అమ్మా మరలా రెండు నక్షత్రాలు తీసుకోండి అమ్మా. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయుష్య భగ్రీం మృతమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఉపవీతార్థే ఆభరణార్థే అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అమ్మా కొంచెం గంధము పసుపు కుంకుమ చల్లండమ్మా. గంధద్వారాందురాధరుషారాం తామిహోపహ్వయే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. చిటికెడు పసుపు కుంకుమ చల్లండి. ఆయనే దేవరాయణే దుర్వా ఆరోహంత పుష్పిణే ఏహి రథాచ పుండరీకాని సముద్రస్య గృహాయిమే హరిద్రాచూర్ణాది కుంకుమ విలేపనం సమర్పయామి. అమ్మా మనసులో గజాననాయ నమః అనుకుంటూ నేను నామాలు చెప్తూ ఉంటాను. అప్పటి వరకు పుష్పాలతోటి అక్షతలతోటి పూజ చేస్తూ ఉండండి అమ్మా. విశ్వదాయ నమః, శివాయ నమః, పరిపూర్ణాయ నమః, దయాపూర్ణాయ నమః, మదఘాగ్ని తలోచనాయ నమః, శరణ్యాయ నమః, తరుణార్కాభాయ నమః, మదాయ నమః, రక్తాయ నమః, మనస్విన్యే నమః, అనంతాయ నమః, అనంతమహిమ్నే నమః, నిత్యతృప్తాయ నమః, నిరంజనాయ నమః, అచింత్యాయ. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడా ఉపశాంతయే. మధ్యే గోధూమధాన్యస్యోపరి భగవంతం అధిదేవత ప్రత్యధిదేవత సహిత సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు నక్షత్ర పుష్పాలు తీసుకోండమ్మా. అందరూ నమస్కారం చేసుకుంటూ అనండి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్. చంద్రధ్యానం ప్రవక్ష్యామి. మనఃపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే శ్వేతతండుల ధాన్యస్యోపరి భగవంతం అధిదేవత ప్రత్యధిదేవత సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు నక్షత్ర పుష్ప అమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. అమ్మ అందరూ చేయి తీసేసి రెండు అక్షతలు తీసుకోండి అమ్మా. అందరూ మమ అనుకోండి. ఉపాత్తా సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమానాయుస్తేజో దధాతి. కర్పూరానందమంగళ నీరాజనదీపం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. మా అందరూ నమస్కారం చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజకి. మంత్రపుష్పం రెండు నక్షత్రాలు పుష్పాలు తీసుకోండమ్మా. అందరూ నమస్కారం చేసుకుంటూ అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ద్రవ్యహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయాధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక. ఒక్క చుక్క నీళ్లు స్వామివారికి చూపించి కింద విడిచిపెట్టేయండి. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. కొంచెం గణపతిని కొంచెం కదిలియండమ్మా. యజ్ఞేన యజ్ఞమయేజం తదేవాహ తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమానధే క్షేమాయ పునరాగమనాయ చ శ్రీ మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఇది వేదోక్త సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మనసులోనే 3 సార్లు ప్రదక్షిణ చేస్తున్నట్టుగా భావించుకోండి. భావనయోః ఆత్మత్రయ ప్రదక్షిణ కృత్యం సమర్పయామి. అక్షతలు పుష్పాలు కూడా గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. మరలా రెండు రెండు గింజలు అక్షతలతోటి పూజ చేస్తూ ఉండండి. పునః పూజాంచ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం బీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తుపచార పూజాం సమర్పయామి. ఎస్ఎస్ మృత్యాజనామోఖ్యాతవ పూజ నమస్కారం చేసుకుంటూ అనండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి. కళత్రపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే శుక్రగ్రహమావాహయామి స్థాపయామి. తీసుకోండమ్మా. అందరూ నమస్కారం చేసుకుంటూ అనండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి. ప్రాణపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య పశ్చిమదిక్చరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మరలా రెండు నక్షత్రాల పుష్పాలు తీసుకోండమ్మా. అందరూ నమస్కారం చేసుకుంటూ రండి. రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి. చక్షుపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య నృత్య దిగ్భాగే మాషధాన్యస్యోపరి భగవంతౌ అధిదేవతా ప్రత్యధిదే వక్ష్యామి. రోగపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే ఆడకధాన్యస్యోపరి భగవంతౌ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ రెండు నక్షత్రాలు పుష్పాలు తీసుకోండమ్మా. అందరూ నమస్కారం చేసుకుంటూ అనండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్. బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడా ఉపశాంతయే. సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే ముద్గధాన్యస్యోపరి భగవంతౌ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మరలా రెండు నక్షత్ర పుష్పాలు తీసుకోండమ్మా. అందరూ నమస్కారం చేసుకుంటూ అనండి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే జనకధాన్యసోపరి భగవంతం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. వాహనం శక్తి పత్తి పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు పుష్పాలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత మరలా ఖచ్చిత సింహాసనార్థే అక్షతాన్ని సమర్పయామి. అమ్మ తమలపాకుతోటి గణపతికి నీళ్లు చూయించి 3 సార్లు కింద విడిచిపెట్టేయండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. చుక్క నీళ్లు వేస్తూ ఉండండి. ఓం ఆపోహిష్టామయోభవస్థాన భూర్జే దధాతన మహేరణాయ చక్షసే యోవశాపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదకారం శుద్ధ ఆచమనం సమర్పయామి. రెండు నక్షత్రాలు పుష్పాలు తీసుకోండమ్మా. వస్త్రం అభివస్త్రా వస్త్రాణ్యరుషాభిధేనో సుదుగా పూయమానాః. అమ్మ ఎవరి దగ్గరైనా వత్తి పత్తి ఉంటే వత్తి పత్తి కూడా ధరించచ్చమ్మా గణపతికి. ఓం అభివస్త్రా వస్త్రాణ్యరుషాభిధేనో సుదుగా పూయమానాః. అధినో దేవ కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్. కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడ ఉపశాంతయే. సూర్యగ్రహస్య వాయువ్య దిగ్భాగే కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. అమ్మా రెండు అక్షతలు తీసుకొని పూజ చేస్తూ ఉండండి అమ్మా, అక్షతలతోటి అమ్మా. ఓం ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నిరుతయే నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, ఊర్ధ్వపురుషాయ నమః, పృథివ్యై నమః. అమ్మ రెండు అక్షతల పుష్పాలు తీసుకొని మనసులో సరస్వతి అమ్మవారికి, బ్రహ్మదేవుడికి, అదేవిధంగా విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి, శంకరుడికి, గౌరీ అమ్మవారికి మనసులో ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఓం బ్రహ్మాదేవానాం పదవైకవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం సేనో గృధ్రా నాగుస్వసి తిర్వణా నాగుంజోప పవిత్రమర్త్యే తిరేభన్నో ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే ధీనామ విత్రియవదో.